నటి పొలిటీషియన్ kushboo గారు తన తండ్రిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులపై స్పందిస్తూ షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన చిన్నతనంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలను వెల్లడించారు. చిన్నతనంలో లైంగిక వేధింపులకు గురైన చిన్నపిల్లల్లో ఆ భయం జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా కావచ్చు అని వ్యాఖ్యానించారు. నా తల్లి జీవితం చాలా కష్టాలమయమైంది. నా తండ్రి మమ్మల్ని కొట్టడం ఒక హక్కుగా భావించేవారు. అమ్మను కొట్టేవారు. నాపై లైంగిక దాడి కూడా చేశాడు. అప్పుడు నా వయసు 8 ఏళ్లు. మొదట్లో ఈ విషయం బయటకు చెప్తే అమ్మ కూడా నమ్మదేమో అని భయపడ్డాను. ఆమె భర్తే దేవుడితో సమానంగా భావించేవారు. నేను ఎవరికి చెప్పేదాన్ని కాదు. చివరికి తట్టుకోలేక 15 ఏళ్లకు ఎదురు తిరిగాను. దీంతో అతను మమ్మల్ని వదిలేసి డబ్బులు నగలు తీసుకుని వెళ్లిపోయాడు. మరుసటి రోజు తిండి దొరుకుతుందో లేదో తెలియని పరిస్థితిలో బ్రతకాల్సి వచ్చింది. అనంతరం ధైర్యం కూడగట్టుకుని పరిస్థితులకు ఎదురుగా పోరాటం ప్రారంభించాను అని ఆవేదన వ్యక్తం చేశారు. kushboo చేసిన వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. బయటకు ఎంతో డేరింగ్ ఉమెన్ గా కనిపించే kushboo జీవితంలో ఇంతటి బాధాకరమైన అంశం ఉందని చర్చ మొదలైంది. చిన్న వయసులోనే తండ్రి చేతిలోనే లైంగిక దాడికి గురికావడం, ఆ తర్వాత కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకోవడం, చివరికి అభిమానుల గుడికట్టే స్థాయికి ఎదగడం, ఇవి kushboo జీవితంలో చోటు చేసుకున్న పరిణామాలు. అవన్నీ ఒక్క రోజులోనూ ఒక్క సినిమాతోనూ రాలేదు. ఈ నేపథ్యంలో kushboo గారికి సంబంధించిన కొన్ని అంశాలను తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. kushboo అసలు పేరు నకత్ ఖాన్. 1970 సెప్టెంబర్ 29న మహారాష్ట్రలోని అంధేరి ప్రాంతంలోని వెర్షోవాల్లో పుట్టారు. వీరు పూర్వీకులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు. వారు పఠాన్లు. తల్లి పేరు నజ్మా ఖాన్. తండ్రి పేరు చెప్పేందుకు kushboo ఎక్కడా ఇష్టపడలేదు. కుష్బూకి ముగ్గురు అన్నయ్యలు. ఇంట్లో చిన్న కుమార్తెగా ఉన్న కుటుంబ పనుల్లో పాలు పంచుకునేవారు. తండ్రి వ్యాపారి అయినా మద్యానికి బానిసయ్యారు. దీంతో కుటుంబ బాధ్యతలను తల్లి మోయాల్సి వచ్చింది. kushboo పెద్దన్నయ్య కొంచెం అమాయకత్వంగా ఉండేవాడు. kushboo అంధేరిలో వీర్ దేశాయ్ రోడ్లో ఉన్న స్కూల్లో చదివారు. కొన్నాళ్ల తర్వాత 1980లో the burning train సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. హేమమాలిని, ధర్మేంద్ర తదితరులు నటించిన ఆ సినిమాలో తేరీ హై జమీనా పాట పాడే అమ్మాయిగా కనిపించారు kushboo. ఆ సినిమా తర్వాత నకత్ పేరును కుష్బూగా మార్చారు. ఉర్దూలో kushboo అంటే సుహాసన అని అర్థం. ఆ తర్వాత నజీబ్, దర్ద్ కారిస్తా, లావారిస్, కాలియా, బేమిసర్ ఇలా పలు సినిమాలు నటించారు. బిగ్ బి అమితాబ్తో పలు సినిమాలు నటించారు. ఆ సమయంలోనే తండ్రి కూడా లైంగికంగా వేధించడం ప్రారంభించారు. సినిమాలో వచ్చిన డబ్బులన్నీ తానే తీసుకునేవాడు. తల్లిని, అన్నయ్యలను కూడా బాగా కొట్టేవాడు. తనపై తండ్రి చేస్తున్న లైంగిక వేధింపుల విషయం ఎవరికైనా చెప్పాలంటే నమ్ముతారో లేదో అని భయపడ్డారు kushboo. దాదాపు 5 ఏళ్ల పాటు ఆ వేధింపులకు గురయ్యారు. అదే సమయంలో ఓవైపు స్కూల్కు వెళ్లడం, మరోవైపు షూటింగ్కి వెళ్లాల్సి రావడంతో టైం సెట్ అయ్యేది కాదు. దీంతో 9వ తరగతితోనే చదువు ఆపేశారు. ఆ తర్వాత 1985లో అనిల్ కపూర్ సినిమా మేరీ జంగ్లో ఛాన్స్ వచ్చింది. అయితే అప్పట్లో డబ్బంతా తన తండ్రి ఇష్టారాజ్యంగా ఖర్చు చేసేవారు. ఓవైపు లైంగిక వేధింపులు, మరోవైపు డబ్బులు తీసుకుని కనీసం తిండి కూడా ఇవ్వకపోవడం, షూటింగ్ స్పాట్లకు వచ్చి కండిషన్లు పెట్టడం తదితర కారణాలతో తండ్రికి ఎదురు తిరిగారు kushboo. దీంతో ఆయన కోపం వచ్చి సినిమాలు మానేయాలని కొట్టడంతో పాటు ఫ్యామిలీని చెన్నైకి షిఫ్ట్ చేశారు. ఈ సమయంలో వెంకటేష్ హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు హీరోయిన్ కోసం వెతుకుతున్న సమయంలో kushboo గారిని హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అలా కలియుగ పాండవులు సినిమాతో హీరోయిన్ గా ఆమె వెండితెరకు పరిచయమయ్యారు. తొలి సినిమాతోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఆ తర్వాత వరుసగా సినిమా ఆఫర్లు వచ్చాయి. నటుడు ప్రభుతో పలు సినిమాల్లో నటించారు. హిట్ పేరుగా పేరు పొందింది ఈ జంట. ధర్మతై తలైవన్, వెంట్రిక విద్య, my dear Marthandan, Chinnathambi, Pandithurai, Uttama Raja, Maravan, Chinnavattivari తదితర సినిమాలు హిట్ అయ్యాయి. అప్పట్లో ప్రభుతో kushboo ప్రేమలో పడినట్లు కూడా వార్తలు వచ్చాయి. అయితే వీరి వివాహానికి శివాజీ గణేశన్ ఒప్పుకోలేదని, దీంతో ప్రభుతో బ్రేక్ అయిందని కూడా ప్రచారం జరిగింది. చిన్నతంబి సినిమా తెలుగులో వచ్చిన చంటి ఆధారంగా రూపొందించారు. చిన్నతంబి సినిమాతో వచ్చిన క్రేజ్తో తిరుచిలో కుష్బూకి గుడి కూడా కట్టారు అభిమానులు. ఇక ఆ తర్వాత ప్రముఖ డైరెక్టర్ నటుడు సుందర్తో ప్రేమ వివాహం చేసుకున్నారు kushboo గారు. ఇక వీరికి ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి అవంతిక, చిన్నమ్మాయి ఆనందిత. ఇక రాజకీయ రంగంలో కూడా kushboo గారు ఎంతో విజయవంతంగా రాణిస్తూ ఉన్నారు. kushboo గారు కోరుకున్నట్లు ఆమె రాజకీయాల్లో రాణించి ప్రజలకు సేవ చేయాలని, సినిమాల్లో మరిన్ని మంచి పాత్రలు నటించి అందరినీ మెప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి kushboo గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.